హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము బిర్యానీ కోసం షేర్వా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది బిర్యానీ ఒక్కటికే కాదు, చపాతీలోకైనా, రైస్లోకి, బగారా రైస్ దేంట్లోకైనా మసాలా ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మేమైతే బిర్యానీ కోసం చేసుకున్నామండి. సో చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు దీనికోసం మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. సో అందుకనే మిక్సీ జార్ తీసుకొని అందులోకి బాగా పండిన ఒక 2 టొమాటోస్ తీసుకోండి. నేను కర్రీ చూపించాను కదా, ఆ కన్సిస్టెన్సీకి తగ్గట్టు చెప్తున్నాను. దాన్ని బట్టి మీరు పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోండి. తర్వాత ఒక హాఫ్ ఆనియన్ కట్ చేసేయండి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఆనియన్ మళ్ళీ వేస్తాము ఫ్రై చేసేటప్పుడు, సో అందుకని కొంచెం వేసాను. తర్వాత స్పైస్ లెవెల్ తగ్గట్టు కారం పొడి కొద్దిగా, ధనియాల పొడి కొద్దిగా, కొద్దిగా కొబ్బరి పొడి వేసుకొని ఇందులోకే కొంచెం పుదీనా, గరం మసాలా, చికెన్ మసాలా కూడా వేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయింది. తర్వాత కొద్దిగా ఉప్పు వేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టేసేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని ఇలా కట్ చేసేసుకొని అది బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి కాసేపు పచ్చివాసన పోయేంత వరకు మగ్గించిన తర్వాత అప్పుడు మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ వేసుకోండి. ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయింది, అందుకనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇలా మీకు కావాల్సిన అంత వాటర్ వేసుకొని దీన్ని ఒక 5 to 10 minutes మగ్గిస్తే మన టేస్టీ అయిన షేర్వా రెడీ అయిపోతుంది. సో ఇలా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice and wonderful day. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, ఒకసారి ట్రై చేయండి.